నా దేశ ప్రజలందరికీ పేరు పేరున వందనాలు. దీపం ఆరిపోయే ముందు ఒక క్షణం పాటు ఎక్కువగా వెలుగునిస్తుందని అనుభవం ద్వారా మన పెద్దలు మనకు తెలియజేశారు. ఇది ప్రకృతి ధర్మం. ఇక దీనిని ఉదాహరించే ఈ వ్యవస్థలో మార్పు రాబోతున్నాయి. అది అలా ఉంచి ఇది ప్రకృతి ధర్మము. అయితే మన మానవాళి అధోగతిలో ఉన్న జంతు జీవనం నుండి ఎన్నెన్నో ప్రయత్నాలతో నాగరిక జీవనంలోకి రాగలిగారు. కానీ ఇదో రకమైన అధోగతి పాలై ఎవడికి తోచిన చేస్తాన్ని జమ వాడు అలా జమ చేసి మతాలంటూ ఇక అట్టి మార్గాన భక్తి అంటూ భయం అంటూ ప్రజలకు అంటగట్టారు. ఇక ఇదే మానవాళిలో ఆనవాయితీగా సాగుతూ వచ్చింది. ఇక అందులోనే కులాలంటూ ఎన్నో కొమ్మలుగా, బ్రాంచీలుగా, చిల్లలుగా, పిల్లలుగా ప్రాణం పోసుకొని ఇంత లెక్కొచ్చింది. కానీ ఇప్పుడు కంప్యూటర్ యుగం అంటూ వచ్చి ఈ కుల మత చాదస్తాలు బాగా వెరితలు వేశాయి. ఎందుకంటే అధోగతిగా మానవుడు ఆదినాడు చదువు అందలేదని, అందుకనే కాస్త విజ్ఞానుడై చదువు అనేది సంస్కారాన్ని నేర్చుకున్నాడు కనుక దానితో పాటు కంప్యూటర్ అనే కానీ చదువు, సంస్కారము, కంప్యూటర్ జ్ఞానము కలిసి మానవుణ్ణి అధోగతి పాలు చేసింది. ఆనాడు చదువు రాక ఆచారం పాటించలేదు, ఇప్పుడు చదువుకున్నాం కనుక కట్టుబాట్లు ఆచార్యాలు బాగా ఆచరిద్దామన్నట్లు ఈ విధంగా మత చేదస్తాలు విచ్చలవిడైపోతున్నాయి. కనుకనే డిగ్రీలు, పీజీలు ఇంకా ఇంకా చదివిన వాళ్ళందరూ కూడాను మత చేదస్తాలకి, మూఢాచారాలకి చేరువవుతూ మునిగిపోతున్నారు. ఈ విధంగా పాతనాటి కన్నా కూడాను మత మూఢత్వాలు తాండవిస్తున్నాయి. ఇంత జ్ఞానం వచ్చినాక ఇక మనము శాస్త్రీయ జ్ఞానాన్ని వెనక నెడుతున్నాము, చాదస్తు జ్ఞానాన్ని ముందుకు తెస్తున్నాము. ఈ విధానాన్ని నేను ఏంటి అని పరిశీలిస్తే ఒక విచిత్ర నిజం దొరికింది. అదేమంటే, చనిపోయే ముందు మనిషి సావు తెలివి అంటూ లేచి మాట్లాడతాడంట, ఆ తర్వాత నిమిషంలో చనిపోతాడంట. అదేవిధంగా ఈ కులమత చాదస్తాలన్నీ కూడాను తొలగిపోయే కాలం వచ్చే ముందు ఇలాగే మలిగిపోయే ముందు దీపం కాస్త ఎక్కువగా వెలిగినట్లు, ఏది ఏమైనా కంప్యూటర్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంటూ కొత్త టెక్నాలజీని మానవుడు అందుకున్నాడు. కనుక అన్ని మతాల వారు కూడాను 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు పైబడ్డ వారంతా పుట్టిన ప్రతి గిట్ట తప్పదనుక వారి తరం అంతరించిన తర్వాత ఇక ఏ మతంలోని వారైనా సరే చాలా వరకు అజ్ఞానం వీడి మత చాదస్తాలకు దూరమై ముఖ్యంగా భారతదేశంలో మానవులంతా కూడా ఐక్యంగా బ్రతుకుదామనే ఆలోచన వస్తుంది. ముందుగా హిందూ మతంలో చాలా వరకు ఆ 70-60 సంవత్సరాల వారు దాటిపోయిన తర్వాత ఖచ్చితంగా శాస్త్రీయ జ్ఞానం అనేది అందుతుంది. ఇక యువతల వారంతా కూడాను మతాలంటే నామాత్రంగానే చూస్తూ శాస్త్రీయ జ్ఞానం వైపు మాత్రమే వెళ్తారు. ఇక అలాగే భారతదేశంలో గల ముస్లింలు అయితే హిందువుల కన్నా త్వరగా ఎక్కువగా ఆ 70-60 సంవత్సరాల వారు కాలం గతించిన తర్వాత హిందువుల కన్నా కూడా వేగంగా మత చేదస్తాలు కాస్త దూరంగా ఉండి నా దేశము, నా ప్రజలు, నా సోదరులు అంటూ ముస్లిం సమాజంలో కూడా గొప్ప పెను మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ విధంగా ఈ రెండు వర్గాల వారు మత మూఢత్వాలకు చాలా దూరం అవుతారు. ఇక క్రైస్తవులు ఉన్నారే, నిజానికి క్రైస్తవులు అనేవారు ఏ దేశం వారు కాదు కదా. ఇక్కడ వారే అమాయకంగా చదువు సంస్కారం అబ్బక హిందువులు అనేవారు వారి వారిని అలా దూరం పెడితే మతాలు మారారు కదా. ఇటు వారు మరికొంత 10-20 ఏళ్ళు పట్టవచ్చు. ఎందుకంటే ఈ క్రైస్తవ వారు ఎక్కువగా కింది వర్గాల వారుగా ఎస్సీలు అనేవారు ఉన్నారు కనుక వీరు పరాయి ఆశీర్వాదాలతో ఇప్పుడే కాస్త కనుదిరుతున్నారు కనుక కొద్దిగా 10 సంవత్సరాలు లేటుగా పడుతుంది. ఇక వీరిలో కూడాను ఇంతటి భారతదేశంలో ప్రపంచానికి దిక్కుసూచి లాంటి దేవుడు భారతదేశంలో దూరంగా పెట్టిన వర్గానికి చెందిన కులంలో జన్మించి పుట్టుకొచ్చాడని పూర్తిగా వారు జ్ఞాననేత్రమైన మూడో కన్ను తెరిచి చూస్తే మా జాతిలో మహానీయుడు పుట్టాడు అనే సంగతి తెలుసుకుంటే ఇక వారు కూడాను తృణప్రాయంగా వారు ఆచరించుతున్న పరమత లక్షణాలన్నీ కూడాను నేను భారతీయుణ్ణి, ప్రపంచానికి దిక్కు చూసైన వాడు మావాడు అనే నిజాన్ని తెలుసుకున్నాక అన్ని మతాల వారికి కూడా ఆదర్శ పురుషుడిగా పుట్టాడు కనుక ఇక మేము కూడాను పిచ్చిగా పరాయ సంఖ్యలో ఎందుకు ఉండాలి అనే నిజాన్ని తెలుసుకొని ఎప్పుడో ఒకనాడు హిందుడు మా హిందుడే మమ్మల్ని ఎలా చేశాడు కనుక గతి లేక మేము పరాయ మతాల పాలైనాము. ఇప్పుడు నా జాతిలోనే దేవుళ్ళకే దేవుడు అంతటి వాడు పుట్టాడు అనే నిజాన్ని తెలుసుకొని సగర్వంగా వారు ఇక ఆ విధంగా వారే ముందుండి భారతదేశాన్ని కాపాడుకోగలరు. ఈ విధంగా ఈ దేశంలో అతి త్వరగానే అన్ని వర్గాల వారు ఏకమై గొప్ప పెనుమార్పును తెచ్చుకోగలరు. అందుకే దీపం మలిగే ముందు ఇలా మత వెలుగులను ఎక్కువగా చూపిస్తుంది అని ఉదాహరించాను. ఇక ఒక్కసారే విచిత్రంగా ఇవన్నీ కూడా మాయమైపోతాయి. సుమారు దీనికి ఎట్టు 2050 నుండి 60 లోపే ఖచ్చితంగా మార్పు రాగలవు. అంటే ఈ 70-60 సంవత్సరాల వారు కాలం సంపూర్ణం చేసుకున్న తర్వాత ఇక భారతదేశం ప్రపంచ దేశాలకే గొప్ప ఆదర్శంగా మానవుడే మహానీయుడు అనే సత్యాన్ని ప్రపంచానికి వినిపిస్తారు. మాలాంటి వారికి ఇటువంటి నిదర్శనాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా భారతీయులందరూ కూడాను మతం వద్దు, గీతం వద్దు, మారణ హోమం వద్దు అన్నట్లు ప్రపంచానికే చాటి చెప్పగలరు. ఏదో నామమాత్రానికి మాత్రమే మతాలు ఉండగలవు. నా జన్మవంతుగా నేను 101 కొండలపై ఆరాధన చేసినప్పుడు ఆ విశ్వదాత ఇటువంటి సత్యాలను నా యొక్క ఆత్మకు అందించాడు. ఈ 101 కొండల ఆరాధన చెప్పినంత తేలిగ్గా ఏం కాలేదు సుమా. లోక సమస్తాన్ సుఖినో భవంతు.